హాయ్ యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ.
రేపు మంచిగా
రేపు నాగుల చవితి కాబట్టి మా ఇంటి ముందట పుట్ట ఉంది అని మీకు అంతకుముందు వీడియోలో చెప్పినా కదా. మా ఇంటి దేవుడు శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి, దాందదే పుట్ట మొలిచింది. సో ఆ పుట్ట చుట్టూరుగా మొత్తం గడ్డి అయింది వర్షాకాలంకి. కాబట్టి రేపు నాగుల పంచమి కాబట్టి మొత్తం గడ్డి తీస్తున్నాం, సాఫ్ చేస్తున్నాం దాన్ని. పోసేవాళ్ళు పాలు పోయని పోయకపోని కానీ మనమైతే పోయడం మన బాధ్యత కాబట్టి గడ్డి మొత్తం సాఫ్ చేస్తున్నాం. ఒక్కొక్క గడ్డి చెట్టు బాగా గట్టిగా ఉన్నది, వెళ్తలేదు. మా ఇంటి ముందటనే ఉంటుంది పుట్ట ఇది.
ఆమె ఆడుకుంటుంది,
పుట్ట చెట్టు మధ్యలో ఒక పెద్ద హోల్ కూడా కనిపిస్తుంది కదా.
ఆడుకున్నాడు, ఆమె ఆడుకుంటుంది.
పెద్ద పెద్ద రంధ్రాలు ఉన్నాయి పాములవి. అప్పుడప్పుడు ఉంటుంది పాము వచ్చి, కానీ మాకైతే ఏం భయం ఉండదు, ఎందుకంటే అలవాటు అయిపోయింది మాకు.
బాగా.
ఒక్కొక్క చెట్టు బాగా పెద్ద అయిపోయింది. ఇది పులిచెర చెట్టు, అది కూడా గడ్డిలాగా మొలిచింది మొత్తం.
అమ్మ ఈ పులుసు
ఎంత పెద్దగా అయింది చూడండి పులిచెర చెట్టు మొత్తం. నా పుట్టకు పార్క్ అయినట్టు పెద్ద పైకి పార్కమైంది చెట్టు. తీస్తుంటే గడ్డి వస్తలేదు, ఒక్కొక్కటి గట్టిగా ఉన్నాయి. కానీ పుట్ట మీద కొడలి పెట్టరాదు కాబట్టి చేత్తోటే సాఫ్ చేయాలి గడ్డిని. జాగ్రత్తగా కింద చూసుకుంటూ సాఫ్ చేయాలి, ఎందుకంటే కాలు కానీ మళ్ళీ పుట్టకి తాకుతుంది కాబట్టి కొడలు పెట్టద్దు కదా మళ్ళీ పుట్ట మీద. సో చేతితో తీస్తూ సాఫ్ చేస్తున్నాం మొత్తం చుట్టూరుగా. పెద్ద పెద్ద ఖానాలు ఉన్నాయి పుట్టయి. ఇటు సైడ్ మొత్తం తీసేసినాయి ఇక
తీసేస్తున్నా.
ఇంకో సైడ్ తీస్తున్నా. మాకైతే ఏం భయం అనిపించదు, ఎందుకంటే మాకు అలవాటు అయిపోయింది.
వచ్చింది దయ్యం వచ్చింది.
మా ఇంటి ముందటనే కాబట్టి అలవాటు అయిపోయింది.
ఏ అద్దెలు.
నా కూతురు వచ్చింది, వీడియో డిస్టర్బ్ చేసింది ఇక.
అయ్యో,
గడ్డి ఎంత ఆనమైంది చూడండి.
నా కూతురు వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేసింది.
అక్కడ సైడ్ తీసేసినాయి, ఇక్కడ సైడ్ గడ్డి బాగున్నది.
ఇగో ఈ కొమ్మలన్నీ సీతాఫల కొమ్మలు అన్ని చుట్టూరు ఉన్నాయి, ఇరిచేస్తున్నా.
ఇది సీతాఫల చెట్టు, పొద్దున్న తీసేసిన కొమ్మల్ని.
ఇప్పుడు మళ్ళీ ఇరుస్తున్నారు.
హోల్స్ చూడు కొమ్మలు పుట్ట మీద
ఇగో హోల్స్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో రంధ్రాలు.
పుట్టయి.
ఖానాలు అంటారు కదా వీటిని, పుట్టయి ఖానాలు అంటారు.
గడ్డి చూడు ఎంతానం, పుట్ట మీద గడ్డి ఎంత ఆనమైంది.
గడ్డి బాగున్నాయి చూడండి. అటు సైడ్ సాఫ్ చేసిన, ఇటు సైడ్ సాఫ్ చేయాలా. ఇక్కడ సైడ్ గడ్డి బాగా పెద్దగా ఉన్నది,
గట్టి ఉన్నది గడ్డి.
తీస్తే కూడా చేతికి వస్తలేదు.
ఇటు సైడ్ అయితే తీసిన, ఇటు కొద్దిగా ఫ్రెష్ కనిపిస్తుంది, తీసేసిన.
ఇటు సైడ్ గడ్డి తీసి
ఇటు సైడ్ ఉంది తీసేది గడ్డి. ఇక పొద్దున తీసిన గడ్డి దాని
ఇక పొద్దున మొత్తం కొమ్మలన్నీ వేసేసిన. అవి కిందికి ఉండే కొమ్మలు చెట్టు కాబట్టి ఎవరైనా పాలు వస్తే పైన తాకుతుందని చెప్పి ఇరిచేసి అటు పక్కకు పెట్టేసిన కొమ్మల్ని.
పెట్టాలి.
గడ్డి తీస్తుంటే కూడా వస్తలేదు. అన్ని పిచ్చి పిచ్చి చెట్లు ఏవేవో చెట్లు మొలిచినాయి మొత్తం.
ఓయ్ ఎటు గటు చెడ్డి పడ్డకు
మేమైతే నమ్ముతాం, మాకైతే ఏం భయం అనిపించదు.
అది పైన అయిపో. అమ్మమ్మ చీర పడ్డది పైన.
మల్లికార్జున స్వామి కాబట్టి, మా ఇంటి ముందు పుట్ట మొలిచింది కాబట్టి మాకంత భయం ఏమనిపించదు. మాకు అలవాటు అయిపోయింది ఇంటి ముందట.
అద్దెలు పిచ్చి మొక్కలు అన్నీ మొలిచినాయి పుట్ట మీద. ఇవన్నీ సాఫ్ చేస్తున్నా. రేపు పంచమి కదా, మంచిగా ఫ్రెష్ ఉంటే ఎవరన్నా పాలు వస్తే పోస్తే పోయింది, లేకపోతే లేదు. మా ఇంటి
గట్టిగా ఉన్నది, పీకుతుంటే కూడా గడ్డి రావట్లేదు. కానీ ఎప్పుడు సాఫ్ చేస్తాం, కానీ రేపు పంచమి కాబట్టి పర్టికులర్గా సాఫ్ చేయాల్సి వచ్చింది గడ్డిని.
పుట్ట మొలిచింది. మాకు ఇదంతా
చూస్తూ జాగ్రత్తగా సాఫ్ చేయాలి, ఎందుకంటే చెప్పలేం ఏ రంధ్రం నుండి మళ్ళా పాము వెళ్తుందో అని భయంతో సాఫ్ చేస్తున్నా. అంతకుముందు డిసెంబర్లో 3 మంత్స్ పాము ఉండే ఇందులో, కాబట్టి కొద్దిగా భయం కూడా అవుతుంది. కానీ ఇక అలవాటు కూడా అయిపోయింది మాకు.
ఈ చెట్టు పుట్ట
కానీ కింది కొమ్మలన్నీ ఇరిచేసిన, మొత్తం సాఫ్ చేసేసిన.
ఇప్పుడు ఏది గడ్డి కాదు మంచి
తీస్తుంటే కూడా వెళ్తలేవు, అంత గట్టిగా ఉన్నాయి. కానీ కొడలు పెట్టలేము కదా, దేవుడిది కదా.
ఈ పిండి కూర చెట్టు
అది పిండి కూర అంటారు మా సైడ్ అయితే, మీ సైడ్ ఏమంటారు? ఆ చెట్టు నేను ముట్టిన చూడండి, అది కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరిగిపోతాయి అంటారు. దాన్ని కర్రీ చేసుకొని తింటే అది కిడ్నీ స్టోన్కి మంచిగా పనిచేస్తుంది పిండి కూర.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఇంటి ముందట పుట్టని ఈరోజు సాఫ్ చేసినాం మేము. ఇది నా చిన్న వ్లాగ్. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching my video.
జరుగు.
Thank you friends. మొత్తం క్లీన్ అయిపోయింది ఇక.
లేచినట్టే అయింది.
నా కూతురు ఎటేటో నా వీడియోని పట్టుకొని పోతున్నది ఫోన్ని.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి, సబ్స్క్రైబ్ చేసి అస్సలు మర్చిపోకండి.
Thank you so much friends watching my video.
అందరికీ అడ్వాన్స్గా happy Nagapanchami.
సాఫ్ అయితే చేసిన, మా ఇంటికి వెళ్తున్నా. Thank you so much.
Thank you all.